ఈ రోజు మార్కాపురం నియోజకవర్గం poll management cluster incharge Shri Kandula Ramireddy గారు మరియు తెలుగుదేశం నాయకులు మార్కాపురం పట్టణంలోని ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ ప్రెస్ మీట్ లో కందుల రామిరెడ్డి గారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం మే నెలలో అప్పటి ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలతో పాటు మార్కాపురం కాలేజ్ కూడా వర్చువల్ గా శంకుస్థాపన చేశారని, కానీ ఈ పదిహేడు కాలేజీలో కేంద్ర ప్రభుత్వం ఐదు కాలేజీలకే అనుమతిచ్చారని, తన మెహర్బానీ కోసం మిగతా పన్నెండు కాలేజీలకు అప్పుడు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశారని అన్నారు. రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం మే నెలలో శంకుస్థాపన చేసిన మెడికల్ కాలేజ్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అధికారం కోల్పోయేటప్పటికీ ఈ మూడు సంవత్సరాల కాలం మెడికల్ కాలేజ్ ఎందుకు పూర్తి చేయలేదని ప్రశ్నించారు. అప్పుడు వైసీపీ ప్రభుత్వం జిల్లాకు ఒక వైసీపీ పార్టీ కార్యాలయాన్ని పూర్తి చేశారని, ఆ శ్రద్ధ మెడికల్ కాలేజ్ పూర్తి చేయడానికి ఎందుకు పనికి రాలేదని ప్రశ్నించారు. అటు వైసీపీ ప్రభుత్వం రాయవరంలో మెడికల్ కాలేజ్ ఏర్పాట్లు చేసిన ప్రాంతం చుట్టూతా ముందే భూములు కొనుగోలు చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి కోట్లు గడించారని అన్నారు. మాజీ శాసనసభ్యులు మరియు మార్కాపురం వైసీపీ ఇన్ఛార్జ్ అన్న రాంబాబు గారు గతంలో జరిగిన కొన్ని ప్రెస్ మీట్లలో మెడికల్ కాలేజ్ పనులు ఎనభై శాతం పూర్తయ్యాయని అన్నారు. మీరు ప్రత్యక్షంగా చూసి కూడా ఆ విధంగా మాట్లాడడం భావ్యం కాదని అన్నారు.
ఒకటో సంవత్సరం మే నెల ముప్పై ఒకటో తేదీన దానికి అప్పటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పదిహేడు కాలేజీలతో పాటు శంకుస్థాపన చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వము అధికారికంగా పర్మిషన్ ఇచ్చింది ఐదు మెడికల్ కాలేజీలకి. తన మెహర్బానీ కోసము తనేదో ప్రజలకు ఒరగబెడుతున్నాననే ఒక మధ్య కల్ కల్పించడం కోసము ఇంకా అదనంగా పన్నెండు మెడికల్ కాలేజీలు అనౌన్స్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మార్కాపూర్ నియోజకవర్గంలోని రాయవరంలో యాభై నాలుగు ఎకరాలు ప్రభుత్వ భూమిని సేకరించడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి మే నెలలోనే శంకుస్థాపన చేసిన కాలేజీని ఆయన పదవీ కాలం మూడున్నర సంవత్సరంలో ఊరిక తూతు మంత్రంగా పనులు చేయడం జరిగింది. కానీ మనసు పెట్టి పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయాలన్న ఆలోచనతో ఆయన ఎప్పుడూ ఇచ్చేది లేదు. ఆయన ప్రతి జిల్లాలో వాళ్ళ పార్టీ కార్యాలయాలు నిర్మించుకోవడానికి పెట్టినటువంటి శ్రద్ధ ఈ మెడికల్ కాలేజీల మీద పెట్టలేదు. అది వాస్తవము, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా గమనించారు. మెడికల్ కాలేజీని అడ్డం పెట్టుకొని ఆ చుట్టుపక్కల ప్రాంతంలో అప్పటి అధికార పార్టీ నాయకులు రియల్ ఎస్టేట్ వ్యాపారము దందాలు చేశారు. కానీ ఇక్కడ సామాన్యమైన ప్రజలకు త్వరగా కంప్లీట్ చేసేసి మెడికల్ కాలేజీని ఎమ్మటే స్థాపి ప్రజలకు ఉపయోగపడే విధంగా పెట్టాలని చెప్పి ఆలోచన అప్పుడున్న పాలకులు ఎవరు చేయలేదనేది వాస్తవమా కాదా అనేది అన్న రాంబాబు గారు ఖచ్చితంగా తెలుసుకోవాలి. పోతే పీపీపీ విధానం అంటున్నారు. పీపీపీ విధానం అంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్. ప్రైవేట్ అంటే గవర్నమెంట్. ఈ మూడున్నర సంవత్సరంలో వైసీపీ ప్రభుత్వం వాళ్ళు అక్కడ ఖర్చు పెట్టింది నామమాత్రం మాత్రమే. ఇదే గౌరవ మాజీ శాసనసభ్యులు మార్కాపూర్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ రాంబాబన్న గారు ఒక సందర్భంలో ఇదే ప్రెస్ మీట్లలో ఎనభై శాతము తొంభై శాతం పూర్తి చేసినారని చెప్పి చెప్పినారు. మీరు కూడా మీ కళ్ళతోటి చూశారు. ఆడ ఎనభై శాతం తొంభై శాతం ఏమైనా పూర్తయిందా అనేది కూడా మీరు ఫిజికల్గా చూసి కూడా, మీరు అన్నీ మీ కళ్ళ ముందు చూసి కూడా మీరు ప్రజలను తప్పుదారి పట్టించే విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదన్న గారు. అలాగే మెడికల్ కాలేజీ అన్నారు.